అందరికీ నమస్కారం. నా పేరు అంజలి మోటూరి. కిసాన్ ఛాయస్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం గుంటూరు జిల్లా తాడికొండ మండలం రావెల విలేజ్లో అయితే ఉన్నామండి. మనం ఈరోజు వీడియోలో ఏం తెలుసుకోబోతున్నామంటే, ఈ మధ్య డేస్లో బాగా ట్రెండింగ్ అనమాట stihl mist blower. మరి ఈరోజు దాని గురించి, అలాగే దాని యొక్క పనితీరు, అలాగే దాని యొక్క ఖర్చు ఎంత అవుతుంది అనేది ఆల్రెడీ యూజ్ చేస్తున్నటువంటి రైతును అడిగి మనం తెలుసుకోబోతున్నాము. అంతకంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని క్లిక్ చేయడం ద్వారా మేము ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. సో లేట్ చేయకుండా రైతు దగ్గరికి వెళ్ళేసి మనం వివరాలు అనేవి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్ మీ పేరండి?
శ్రీకాంత్ రెడ్డి అండి.
శ్రీకాంత్ రెడ్డి గారు. ముందుగా మనం stihl కంపెనీ గురించి తెలుసుకునే ముందు మీ గురించి తెలుసుకోవాలనుకుంటున్నాం మేము.
మా ఊరు రావెల గ్రామము, తాడికొండ మండలము, గుంటూరు జిల్లా. నేను గత 12 సంవత్సరాలుగా మిరప వ్యవసాయం చేస్తున్నాను.
అలాగే సార్, మీరు ఏం చదువుకున్నారు సార్?
బీకామ్ చదువుకున్నాను అండి.
బీకామ్ చదువుకున్నారు. మీ నేటివ్ ఇక్కడ రేవెల్లలో సార్?
రావేలేనండి.
ఓకే. మీ ఫ్యామిలీ మెంబర్స్, మీ ఫాదర్ ఏం చేస్తుంటారు సార్?
మా ఫాదర్ వ్యవసాయమేనండి ఫస్ట్ నుంచి.
వ్యవసాయం.
నేను మా నాన్నగారితో జాయిన్ అయిపోయాను. ఇంకా
జాయిన్ అయిపోయారు. ఎన్నాళ్ళ నుంచి మీరు వ్యవసాయం చేస్తున్నారు సార్?
12 సంవత్సరాల నుంచి చేస్తున్నాను అండి.
12 సంవత్సరాల నుంచి చేస్తున్నారు. అంటే మీకు ఇంట్రెస్ట్తో వచ్చారా? అంటే బీకామ్ చేశారు కదా బాగా.
ఇంట్రెస్ట్తోనేనండి. అవును, వ్యవసాయం మీద మక్కువతోనే, మిర్చి మీద ఇంట్రెస్ట్తోనే నేను వ్యవసాయంలోకి వచ్చాను.
అలాగే సార్. ఇప్పుడు మనం stihl కంపెనీ mist blower గురించి మాట్లాడుకుందాము. మరి ఇప్పుడు మీరు ఒక 10 years నుంచి యూజ్ చేస్తా అంటున్నారు కదా, ఇంతకుముందు వేరే బ్లోయర్స్ కూడా మీరు యూజ్ చేసే ఉంటారు. మరి దానికి దీనికి తేడా ఏంటంటారు?
ఓకే. దానికి దీనికంటే ఇదేమో 13 లీటర్లు అండి, అదేమో 20 లీటర్లు. బరువు ఒకటి తేడా.
బరువు.
వాటర్ నీళ్ళు మోసుకునే వ్యక్తికి కూడా తేలిగ్గా 2 కడవలు తీసుకెళ్తే 2 ట్యాంకులకు వస్తాయి. నీళ్ళు కూడా ఆదా అవుతుంది. అది
అలాగే సార్. ఇప్పుడు మనకి చూస్తున్న మిర్చి పంట మొత్తం కూడా మీదేనా?
మాదేనండి, ఓనేనండి.
ఓనేనా అండి, కౌలేనా తీసుకున్నారు? ఓన్. ఇప్పుడు మొత్తం ఇది ఎన్ని ఎకరాల్లో పండిస్తున్నారండి?
2 ఎకరాలండి ఇది.
2 ఎకరాల్లో. ఇప్పుడు మనకి 2 ఎకరాలకి గాను కెమికల్ ఎంత పడుతుంది దీంట్లో?
2 ఎకరాలకు గాను 1.5 ఏకర్స్ తీసుకుంటే సరిపోతుంది,
ఓకే. అంటే దీంట్లో మనకి ఒక అర ఎకరం వచ్చేసి ఆదా చేసుకుంటున్నట్టు అయిపోతుంది మనకి.
ఆదా అవుతుంది.
ఓకే. మరి ఇప్పుడు ఈ మిస్ బ్లోయర్ని మీరు వాడుతున్నారు, మరి రిపేర్స్ ఏమన్నా వస్తున్నాయా మీకు?
రిపేర్స్ ఏం లేవండి ఇంతవరకు. అయితే దీని 2TA వాడితే బాగా యూజ్గా ఉంటుందండి.
2T అంటే ఇప్పుడు మాకు మా ప్రేక్షకులకు ఒకసారి చెప్తారా?
stihl 2T అండి. stihl వాళ్ళ కంపెనీ 2T వాడుకుంటేనే బాగా ఉంటుంది.
ఇప్పుడు అది అందుబాటులో లేని టైంలో, అంటే ఇప్పుడు మనకి stihl 2T అనేది తీసుకుంటాము, అది అయిపోయిన టైంలో ఎమర్జెన్సీ పర్పస్లో ఇప్పుడు మనం ఏం 2T అనేది యూస్ చేసుకోవచ్చు?
మామూలు జనరల్ 2T 40 ml use చేయాలండి. stihl 2T అయితే 20 ml use చేస్తే సరిపోతుంది పర్ లీటర్.
పర్ లీటర్ stihl అయితే కంపెనీది అయితే 20
20 లీటర్లు. జనరల్ అయితే నా 40 ml పోయాలి.
40 ml పోయాలి. అలాగే అండి. మరి ఇప్పుడు ఇది మనం స్ప్రే చేస్తూ ఉంటాం కదా, కొంతమంది వచ్చేసి ఏంటంటే కొంచెం చిన్నగా నడుస్తుంటాం, కొంతమంది ఫాస్ట్గా నడుస్తుంటాం. మరి ఇది బరువు మోయగలిగినంత ఉంటుందా?
ఈజీగానే ఉంటుందండి బరువుకి.
ఈజీగానే క్యారీ చేయొచ్చా?
పెద్ద బ్లోయర్తో పోల్చుకుంటే ఇది బరువు ఈజీగానే ఉంటుంది.
ఓకే. మరి ఫాస్ట్గా నడిచే వాళ్ళు, స్లోగా నడిచే వాళ్ళకి ఇప్పుడు అడ్జస్ట్మెంట్ ఏమైనా ఉంటుందా? అంటే
ముందు వైపు అడ్జస్ట్మెంట్ ఉంటుందండి దీనికి.
1 to 6 వరకు ఉంటుంది. ఎక్కువ మా గ్రామంలో 6 పెట్టేసి మందు వేసుకుంటారు, 6 నెంబర్ పెట్టేసి.
ఎన్ని డేస్కి ఒకసారి మీరు కెమికల్ యూస్ చేస్తారు సార్?
ఎవ్రీ 4 డేస్కి ఒకసారి అండి.
Every 4 days.
4 days.
Every 4 డేస్కి ఎంతసేపట్లో అయిపోతుంది సార్ ఎకరం పొలం ఇది యూస్ చేసుకుంటూ?
గంట గంటన్నరలో అయిపోతుందండి.
ఓకే. ఈ గంట గంటన్నరలో ఇప్పుడు మీరు మార్నింగ్ పూట యూస్ చేస్తారా సార్ స్ప్రే అనేది, ఈవినింగ్ పూట యూస్ చేస్తారా?
మార్నింగేనండి ఎక్కువ, 99% మార్నింగే. ఏదన్నా పరిస్థితులు వాతావరణం బాగున్నప్పుడు ఈవినింగ్.
ఎందుకని సార్ మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ వాడకూడదు అంటారా?
ఆఫ్టర్నూన్ గాలి కొంచెం తోలుతూ ఉంటుంది, అందుకని పొద్దున్నే వేస్తే ముందు కూడా కొంచెం కెమికల్ మొక్క కూడా త్వరగా తీసుకునిద్ది అట్లా అని.
ఓకే సార్. ఇప్పుడు వేరే కంపెనీ, ఇప్పుడు మనకి ఇది stihl mist blower కదా, వేరే కంపెనీ కూడా మనకి స్ప్రే చేస్తూ ఉంటాము. దానికి దీనికి తేడా అంటే మొక్క ఆకు మీద కానీ లేదంటే దాని యొక్క విస్కాసిటీ ఎలా ఉంటుంది, దీని యొక్క spraying అనేది ఎలా ఉంటుంది?
పెద్ద గన్నుతో వేసినప్పుడు ఓన్లీ ఆకులు పై భాగం వాటికే తడుస్తాయండి. దీంట్లో వేస్తే మన కంటికి కనపడిన రేణువు కూడా మొక్క కిందగా వెళ్ళి కింద ఆకు పై ఆకు మొత్తం తడిచి మందు బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది దీంతో అయితే.
ఓకే. ఇప్పుడు ఇది ఎంత కెపాసిటీ సార్? ఇందులో ఎన్ని లీటర్స్ పడుతుంది?
13 లీటర్స్ పడతాయండి.
13 లీటర్లు. 13 లీటర్లు వేసేసుకుని ఇలా తగిలించుకుని వెళ్ళిపోవడమేనా?
ఇవే ఎంత వేసాను.
ఓకే. ఇప్పుడు మీకు ఇది ఎన్ని రోజుల పంట సార్ ఇది?
ఇది 60 డేస్ పంట అండి, 60-70 డేస్ పంట.
60 రోజుల్లోపు మనకి మిర్చి చేతికి వచ్చేస్తుందా?
రాదండి,
ఎన్ని డేస్ పడుతుంది?
4 మంత్స్ పైనే ఉంటుంది.
4 నెలలు వచ్చేసి మిర్చి పంట. ఇప్పుడు మన పంట వచ్చేసి 60 రోజులు అవుతుంది.
60 రోజులు అవుతుంది.
ఇంకా మనకి ఇంకొక 60 రోజుల్లో మనకి చేతికి వచ్చేస్తుంది.
60-70 రోజుల్లో.
కోత ఎలా ఉంటుంది సార్? రోజు కోసుకుంటారా?
రోజునేనండి, పండిన దాకా ఉండి రోజు కోయటమేనండి.
ఎంత దిగుబడి రావచ్చు సార్ ఒక ఎకరం మీద?
25 to 30 రావచ్చండి.
25 to 30 Quintals రావచ్చు.
30 quintals.
సార్ అంటే ఇప్పుడు మిస్ బ్లోయర్స్లో మనకి తైవాన్ కంపెనీ కూడా ఉంది, అంటే ఎక్కువగా అది కూడా యూజ్ చేసేవాళ్ళు ఇది రాకముందు.
ఓకే ఓకే.
మరి దానికి దీనికి డిఫరెన్స్ ఎందుకని, ఎందుకు రైతులు ఎక్కువగా ఇదే తీసుకోవడానికి ఇష్టపడుతున్నారు?
అది 20 లీటర్స్ నీళ్ళు పోయాలండి. ఇదైతే 13 లీటర్స్ పోస్తే సరిపోతుంది. ఒక 8 kgs అనేది బరువు రైతుకు తగ్గుతుంది. అది కాక కెమికల్ కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది దీంతో అయితే. అదండి,
ఓకే సార్. అంటే మీరు 10 years 8 years నుంచి యూజ్ చేస్తున్నారు. దీనికి రిపేర్స్ ఏమైనా వచ్చినా మీకు సర్వీస్ అనేది అందుబాటులోనే ఉంటుందా?
అందుబాటులోనే ఉంటుందండి.
అందుబాటులోనే ఉంటుంది. మరి తైవాన్ కంపెనీకి ఇప్పుడు దీనికి ఎంత ప్రైస్ వేరియేషన్ ఉంటుంది? అది ఎంత పడుతుంది ప్రైస్?
అది 25,000 ఏం పడుతుందండి.
25. ఓకే. కానీ అయినా సరే ప్రైస్ అనేది కొంచెం ఇది ఎక్స్పెన్సివ్ అయినా ఇదే ఎక్కువగా యూసేజ్ బాగుంటుంది కాబట్టి ఇదే ఎక్కువగా తీసుకోవడానికి ఇష్టపడుతున్నారా?
ఇదే తీసుకుంటున్నామండి. అవునండి.
Okay sir. Sir ఇప్పుడు తైవాన్ కంపెనీకి దీనికి మైలేజ్ అనేది ఏ విధంగా వస్తుంది?
తైవాన్ కంపెనీకి దీనికి మైలేజ్ అంటే అది సేమే వస్తుందండి. ఇది 15 ట్యాంకీస్కి వస్తుంది కింద ఫుల్గా పోస్తే.
ఇది ఓకే.
అది కొంచెం ఎక్కువ వస్తుంది. అయినా కానీ ముందు ఎఫెక్టివ్గా పనిచేస్తుంది కాబట్టి మాకు ఇదే బాగా పనిచేస్తుందండి.
మీకైతే ఇదే నచ్చింది రెండిట్లో కూడాను.
ఇదే నచ్చింది.
ఇప్పుడు మీరు ఎన్ని రకాల పంటలు యూజ్ అంటే ఈ పంటల్లో వేస్తూ ఉంటారు సార్?
ఇది మిర్చి వరిలో కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. దీనికి ముందు 3 రకాల నాజిల్స్ ఇస్తారు. మిర్చికి ఫ్లోగా వచ్చేది, వరికి కింద పైన కొట్టేది వచ్చింది, అచ్చం కింద బ్లోయింగ్ కొట్టే కలుపు మందు కూడా దీనికి వస్తుంది.
ఓకే, మనకి ఇందుట్లో అందుబాటులో different types of nozzles కూడా ఉన్నాయి.
different types of నాజిల్స్ ఉన్నాయి.
ఓకే సార్, చీడ పురుగు పట్టకుండా ఉండడానికి ఎక్కువగా యూజ్ అవుతుందా?
అన్ని మొక్క అన్ని భాగాలకు పోతుంది కాబట్టి మందు కూడా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. చీడపురుగులు కూడా కొంచెం తక్కువగానే ఉంటాయి.
కింద కాండం దగ్గర నుంచి కూడా వెళ్తుందా సార్?
కాండం దగ్గర నుంచి చివరి ఆకు వరకు కూడా పోతుందండి ముందు.
పోతుంది. ఓకే సార్, మనకి ఈ పంటలో మనకి ఎక్కడైనా కలుపు వచ్చే అవకాశం ఉంటుందా?
ఫస్ట్లో వస్తాయండి. ఫస్ట్లో 2 సార్లు కలుపు మందు వేస్తాము, ఇంక తర్వాత వేయమండి.
తర్వాత రాదు. 4 నెలల వరకు మనకు కలుపు తీసుకోవాల్సిన అవసరం ఏమి ఉండదు మిర్చి పంటలో అయితే.
అవసరం లేదు మిర్చి పంటలో అయితే.
అలాగే సార్. సరే అండి, మనకి రైతు ఏం చెప్తున్నారు అంటే మనకి ఇంతకు ముందు స్ప్రేలో బ్లో స్ప్రేయర్స్ పోల్చుకున్నట్లయితే కనుక stihl అనేది బాగా ఉపయోగంలో ఉంది అని చెప్తున్నారు. ఎందుకంటే ఇంతకు ముందు వాటివి ఏంటంటే జస్ట్ మనకి స్ప్రే చేస్తే వాటర్ స్ప్రింకిల్స్ లాగా పడి లీఫ్ మీద నుంచి జారిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఇది మిస్ట్ టైప్ అంటే మంచు రూపంలో ఉంటుంది కాబట్టి కాండ నుంచి ఆకు వరకు మొత్తం కూడా మొక్క మొత్తం కూడా ఇది మనకి స్ప్రే అయ్యే అవకాశం ఉంటుంది, బాగా యూసేజ్ ఉంటుంది అని చెప్పేసి అంటున్నారు. అంతేకాకుండా తైవాన్ కంపెనీకి stihl కంపెనీకి తేడా ఏంటంటే ఇది మైలేజ్ ఎక్కువ ఇస్తుంది. అంతేకాకుండా రైతు ఇది ఈజీగా క్యారీ చేయొచ్చు అనమాట. అంటే మనకి ఇది ఇలాగ తగిలించుకొని చక్కగా ఈజీగా క్యారీ చేయొచ్చు. ఎందుకంటే ఇది బిలో ఒక 20 kgs బిలోనే ఉంటుంది. అదే తైవాన్ కంపెనీ పోల్చుకున్నట్లయితే అది ఒక 40 kgs వరకు ఉంటుంది. అది ఏంటంటే ఒక పటిష్టమైన మనిషి, మోయగల కెపాసిటీ ఉన్న మనిషి మాత్రమే తైవాన్ కంపెనీ అనే mist blower అనేది యూస్ చేసుకోవాలి. కాకపోతే మనకి stihl ఏంటంటే ఎవరైనా సరే సునాయాసంగా మనకి మోసేసి చక్కగా మనకి స్ప్రే చేసుకునే అవకాశం stihl కంపెనీ నుంచి వస్తుంది. అలాగే అంతేకాకుండా మనకి సర్వీస్ అనేది కూడా ఎప్పుడు కూడా సర్వీస్ అనేది రాదు అని చెప్పేసి అంటున్నారు. ఇన్ కేస్ ఉన్నా సరే దగ్గరలోనే సర్వీస్ సెంటర్స్ ఉంటాయి, చక్కగా యూస్ చేసుకోవచ్చు అంటున్నారు. అంతేకాకుండా ఇప్పుడు మనం Kisan Choice managing director Raghuprasad గారిని అడిగి దీని గురించి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, తైవాన్ కంపెనీకి stihl మిస్ట్ బ్లోయర్కి డిఫరెన్స్ అనేది మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి. అంతేకాకుండా మనకి stihl Company యొక్క ఫ్యూయల్ ట్యాంక్ కెపాసిటీ, అలాగే మనకి మోటార్ స్పెసిఫికేషన్స్, అలాగే దీని యొక్క ట్యాంక్ కెపాసిటీ, నాజిల్స్, ఇవన్నీ కూడా మాకు స్పెసిఫికేషన్స్ అన్ని stihl యొక్క వాటి గురించి మాకు బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేయండి సార్ కొంచెం.
Okay. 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 Stihl company German based company అండి.
Okay sir.
Okay. ఇది దాదాపు more than 50 years company. Okay. ఇది మన ఇండియాలోకి వచ్చి ఒక 10 to 15 years అయింది.
Okay sir.
Okay. అప్పటి నుంచి మొదటిగా చైన్ సాలు, బ్రష్ కటర్స్, రీసెంట్గా అంటే గత 5 సంవత్సరాల నుంచి మిస్ట్ బ్లోయర్స్ అయితే బాగా విరివిగా వాడుతున్నారు.
అవును సార్.
ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో. ఎందుకంటే ఇది పత్తి, మిర్చికి చాలా చక్కగా ఉపయోగపడిద్దండి. సో అందుకనే ఈ mist blowers ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. ఇంకా ఈ మిస్ట్ బ్లోయరు ఈ ఇంజిన్ స్పెసిఫికేషన్స్ మనం చూసుకున్నట్లయితే ఇది 52 cc వస్తుంది.
ఓకే.
దీని ఛాంబర్స్ కానీ అవన్నీ మెగ్నీషియం మెటీరియల్తో తయారవుతాయి. మెగ్నీషియం మెటీరియల్ అంటే మనకి హీట్ వచ్చినా కానీ వెంటనే కూల్ అయిపోతుంది.
ఓకే.
సో దీనివల్ల ఏంటంటే కంటిన్యూగా రైతు వాడుకోవచ్చు spraying కి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు వాడినా కానీ ఎటువంటి ఇంజిన్ హీట్ అనేది రాకుండా ఉంటుంది. ఇంకో ముఖ్యంగా ఏంటంటే దీనికి జీరో వైబ్రేషన్ ఉంటుంది. రైతు మోసుకొని వెళ్ళినప్పుడు ఎటువంటి వైబ్రేషన్ అనేది ఉండదు. సో చాలా కంఫర్ట్గా ఉంటుంది. ఇప్పుడు మిర్చి పంటకి ఎక్కువగా spraying అనేది చేస్తారు. spraying చేసినప్పుడు వాళ్ళకి ఆ మందులు కూడా చాలా కాస్ట్ ఎక్కువగా ఉంటాయి. సో ఈ మందులు ఆదా చేయడానికని ఈ stihl mist blowers అనేది యూజ్ చేస్తారు. అది ఇప్పుడు తైవాన్ స్ప్రేయర్కి దీనికి కంపారిజన్ మనం చూసుకున్నట్లయితే తైవాన్ స్ప్రేయర్కి ఒక 100 లీటర్స్ మందు పట్టినట్టయితే ఇది దాదాపుగా 50 to 70 litres సరిపోతుంది. సో దానివల్ల ఏంటంటే మందు ఖర్చు కూడా తగ్గుతుంది. అది మెయిన్ కారణం.
Okay sir. అయితే రైతు కూడా మనకి ఏం చెప్తున్నారు అంటే కనుక ఇది రిపేర్స్ అయితే ఎక్కువ రావు, చాలా అంటే సర్వీస్ ఒకవేళ వచ్చినా సరే అందుబాటులోనే ఉంటుంది అని చెప్తున్నారు సార్.
అవునండి.
సర్వీస్ ఒకవేళ సర్వీస్ ఏమైనా వస్తే కనుక మీ ఇండస్ట్రీస్ ఏమన్నా అంటే మీ దగ్గర తీసుకురావచ్చా?
మా దగ్గర టెక్నీషియన్స్ ఉన్నారండి. సో వాళ్ళు ఏంటంటే రిపేర్ చేస్తారు.
చేస్తారు.
దీనికి ఏంటంటే ముఖ్యంగా ఈ stihl మిస్ట్ బ్లోయర్కి ఈ స్పేర్ పార్ట్స్ కూడా బయట కొన్ని కాపీ మోడల్స్ వచ్చినాయి. సో అవి సరిగ్గా పనిచేయవు. సో అందుకనే ఈ mist blowers డీలర్స్ దగ్గరే సర్వీసింగ్ చేయించుకోవాలని మేము సజెస్ట్ చేస్తాం. ఎందుకంటే మేము original spare parts, German company spare parts మాత్రమే యూజ్ చేస్తాం. Original Stihl company spare parts వాటికి ఏంటంటే వారంటీ ఉంటుంది, దానికి లైఫ్ వస్తుంది. ఈవెన్ మనం ఈ mist blowers ఇచ్చినా కూడా 1 year వారంటీతో ఇస్తున్నాము.
1 year warranty. ఆ 1 year వారంటీలో ఏమైనా మనకి చిన్న చిన్న సర్వీసెస్ ఏమైనా వస్తే free of cost sir?
అవును. Service ఏంటంటే మనకి ప్లగ్గు, పైప్స్ ఇట్లాంటి ప్లాస్టిక్ ఐటమ్స్కి వారంటీ ఉండదు. ఓన్లీ ఇంజిన్కి. ఇంజిన్ ఏదన్నా సీజ్ అయినా కానీ, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్స్ అయినా కానీ వాటికి వారంటీ వర్తిస్తుంది. బట్ ఇంకోటి ఏంటంటే stihl కంపెనీ టూటీ వాడిన వాళ్ళకే వారంటీ వర్తిస్తుంది. అది.
2T వాడాలి కంపల్సరీగా.
అవునండి.
సార్ ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి మనకి దీనికి ఉన్న ప్రైస్ అనేది ఒకసారి చెప్తారా సార్?
దీని ప్రైస్ 28,500 అండి.
ఓకే సార్, మిమ్మల్ని కాంటాక్ట్ అయితే ఇప్పుడు మనకి రైతులు చాలా మంది చూస్తూ ఉంటారు ఈ వీడియో అనేది, మిమ్మల్ని కాంటాక్ట్ అవుతారు ఇప్పుడు ఈ వీడియో అనేది చూసి.
అవునండి. అవునండి.
మరి మీరు కాంటాక్ట్ అయిన తర్వాత ఇది మీరు వాళ్ళకి డీల్ చేస్తారా?
మనం ఆన్లైన్లో సప్లై చేస్తాం, లేదంటే మన ఆఫీస్కి వచ్చినా కానీ మన ఆఫీస్లో కూడా సప్లై చేస్తాం.
ఓకే సార్, మరి దీని గురించి రైతులకి మీరు ఏదన్నా చివరిగా ఒక మాట ఏమైనా చెప్పగలరా? అంటే ఇది యూజ్ చేసుకోవచ్చా, మీరు ఎంత కెపాసిటీ అనేది యూజ్ చేసుకోవచ్చు, ఎవరైతే కొనుగోలు చేసుకోవచ్చు అనేది ఒకసారి చెప్తారా చివరిగా?
ముఖ్యంగా రైతులకు చెప్పేది ఏంటంటే పత్తి, మిర్చి పంటలు వాడేవాళ్ళు చాలా చక్కగా యూజ్ చేసుకోవచ్చు mist blowers. ఎందుకంటే చాలా మందు ఆదా అవుతుంది, కాస్ట్ అనేది చాలా తగ్గుతుంది, రైతు చాలా సేవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే పని కూడా చాలా తక్కువ సమయంలో అవుతుంది, ఎందుకంటే ఎక్కువగా కవర్ అవుతుంది పంట అంతా. సో అందుకనే టైము ఆదా అవుతుంది, డబ్బు ఆదా అవుతుంది. అది.
అలాగే సార్, చాలా ధన్యవాదాలు సార్.
Thank you అండి.
డిఫరెంట్ మొత్తం కూడా ఎక్స్ప్లెయిన్ చేశారు, చాలా thanks అండి.
ఓకే.
సో చూస్తున్నారు కదండి, దీనికి తైవాన్ స్ప్రేయర్కి డిఫరెన్స్ ఏంటంటే మనకి ఇది కాండం నుంచి మొత్తం అంతా కవరేజ్ అనేది ఎక్కువ ఇస్తుంది. ఇది వచ్చేసి మనకి పత్తి, మిర్చి అలాగే వరి పంటలకి కూడా ఇది యూజ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. అంతేకాకుండా ఇది కనుక మీరు కొనుగోలు చేయాలి అనుకుంటే నేను డిస్ప్లే మీద సార్ యొక్క మొబైల్ నెంబర్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. మీరు తప్పకుండా ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి చక్కగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈ వీడియో అనేది మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి కిసాన్ ఛాయిస్ యూట్యూబ్ ఛానల్ని. అంతవరకు సెలవు, నమస్తే.